జై మూలవాసి. ప్రజాకూటమి PK రచ్చబండ వన్ నాట్ వన్ సమీక్ష. సిద్ధాంత భూమికతో కుల మత వర్గ కుట్రలు లేని సమతా పాలన ప్రజాకూటమి నిర్మాణం చేస్తుంది. ప్రజాకూటమి గద్దెనెక్కాలి, ప్రజా పరిపాలన రావాలి, ప్రజాకూటమి గద్దెనెక్కాలి. ప్రజల చేత ప్రజలే నిర్మించుకుంటున్న ప్రజాకూటమి ప్రజా రాజకీయ సమితి కూటమి. కుల మత వర్గ కుట్రలు లేని సమతా పాలన నిర్మాణానికి ప్రజాకూటమి నిర్మాణం, ప్రజా గర్జన ప్రజాకూటమితోనే. PK రచ్చబండ వన్ నాట్ వన్ సమీక్ష. జై మూలవాసి. ఈరోజు PK రచ్చబండ వన్ నాట్ వన్ సమీక్షలో ముఖ్యంగా మనం మాట్లాడదలుచుకున్నటువంటి విషయం సూటిగా, ప్రజలలో విభజన ఎందుకు కలుగుతుంది, విభజన కారకంగా విభజన కారణంగా ఆధిపత్య వర్గాలు ప్రజలను ఎలా పరిపాలిస్తున్నారు అనేటువంటి అంశాన్ని మనం ఇప్పుడు చాలా సున్నితంగా ప్రస్తుతిస్తున్నాం, అంటే మాట్లాడుకుంటున్నాం, అంటే సమీక్ష చేస్తున్నాం, అంటే మేధోమథనం చేస్తున్నాం. ఈ సమీక్ష ఈ దేశంలో, అంటే ఈ జంబూద్వీప దేశం, ఈ జంబూద్వీప దేశంలో స్వదేశీ భూమిపుత్రుడుగా, భూమిపుత్రికగా పుట్టిన ప్రతి మనిషికి కూడా అవసరమైనటువంటి సమీక్ష. సమతా పాలన, ప్రజాకూటమి సిద్ధాంత భూమిక, కులమత వర్గ కుట్రలు లేని ప్రజాభిప్రాయం పై ఈనాడు తర్క సమీక్ష. ఈ దేశంలో, అంటే జంబుద్వీప దేశంలో ప్రజల యొక్క ఉనికి మూలవాసి జాతీయులం.
జంబుద్వీప దేశంలో మూలవాసి జాతీయులం. ఒక సమాజం, ఒకే సమాజం అంటే ఒకే రక్తం, ఒకే జాతి. ఈ జంబుద్వీప దేశంలో కులము కానీ మతము కానీ వర్గ కుట్రలు కానీ లేని సమతాపాలనతో కూడుకున్నటువంటి మాతృస్వామ్యక వ్యవస్థ విధి విధానాలను అనుసరిస్తూ కొనసాగుతున్నటువంటి అద్భుత పాలన ప్రతిభ కలిగినటువంటి జన్మభూమి ఈ జంబుద్వీప దేశం. దీనికి ఇస్లాములు వచ్చి హిందుస్థాన్ అని, బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఇండియా అని, విదేశీ ఆర్యవర్తన బ్రహ్మశక్తులైనటువంటి భరత తెగ, పీష్వ తెగ విదేశీ బ్రహ్మ సమాజం అంటే బ్రాహ్మణ సమాజం వచ్చి భరత దేశమని పెట్టారు, పేరు పెట్టారు. అంటే జంబుద్వీప దేశం అనేటువంటి బోర్డు పీకేసి భారతదేశం అనేటువంటి బోర్డు పెట్టారు. ఆ భారతదేశానికంటే ముందు హిందూస్థాన్ అనేటువంటి బోర్డు ఇస్లాము ముష్కరులు ఈ దేశాన్ని ఆక్రమించుకుని కొల్లగొట్టినటువంటి ఇస్లాం ముష్కరులు పెట్టిన పేరు హిందుస్థాన్. బ్రిటిష్ ముష్కరులు పెట్టిన పేరు ఈస్ట్ ఇండియా. కాబట్టి ఇండియా, హిందుస్థాన్, భారతదేశం ఈ మూడు పేర్లు కూడా పెట్టుడు పేర్లే. కాబట్టి ఈ మూడు పేర్లను కూడా మనం డిలీట్ చేయాలి. జంబుద్వీప మూలవాసి సమాజం జాతీయులం ఈ మూడు పేర్లను డిలీట్ చేసి ఈ దేశం యొక్క ప్రజలందరూ కూడా ఒకే కూటమిగా, ఒకే జాతి, ఒకే తత్వం, ఒకే సిద్ధాంత భూమిక, సమతా పాలన, మాతృస్వామిక వ్యవస్థ పాలనా విధానాన్ని అనుసరించే సమతా పాలనా విధానాన్ని మనం ఇక్కడ చర్చకు తీసుకొస్తున్నాం. ఈ దేశంలో ఈ దేశ ప్రజలకు వచ్చినటువంటి మొట్టమొదటి సమస్య విదేశీ మతాల ప్రవేశం. ఈ జంబుద్వీప దేశంలోకి, ఈ జంబుద్వీప దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ప్రజా కూటమిలోకి ప్రవేశించింది విదేశీ మతతత్వం. విదేశీ మతతత్వం దానికి కారణం మన జంబుద్వీప దేశాన్ని బోర్డు తీసేసి అశోకుని ముదిమనముడు మరణం తర్వాత భరత తెగ, పీష్వ తెగ, బ్రహ్మ సమాజం, బ్రాహ్మణ సమాజం ఈ దేశానికి భారతదేశం అని పేరు పెట్టి మనుస్మృతి రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టి ఈ దేశ స్వదేశీ మూలవాసి భూమిపుత్రులైనటువంటి స్వదేశీ మూలవాసి భూమి పుత్రికలైనటువంటి మన ప్రజాకూటమికి వారు పెట్టిన పేరు భారతదేశం. వారిచ్చినటువంటి స్థానం వారిచ్చినటువంటి స్థానం నాలుగవ స్థానం. విదేశీ ఆర్యవర్తన భ్రమశక్తులు ఆర్య ఆర్య జాతీయులు కాబట్టి ఆర్య జాతీయులు అంటే విదేశీ జాతీయులు, ఐదు దేశాల నుంచి వచ్చినటువంటి ఆర్య జాతీయులు. ఆర్య అంటే విదేశీ. విదేశీ జాతీయులు ఈ దేశాన్ని కొల్లగొట్టడం కోసం వచ్చి ఈ దేశం యొక్క సంస్కృతి, సమతాపాలన సంస్కృతి, బౌద్ధంతో కూడుకుని ఉన్నటువంటి ఈ యొక్క దేశాన్ని ఆక్రమించడం కోసం వచ్చి కొల్లగొట్టినటువంటి చారిత్రక అంశాలు రెండు మూడు వేల సంవత్సరాలు కొనసాగిన ఈ మరణ హోమం, ఈ క్షయ ప్రవేశం ఈ దేశ సిద్ధాంత భూమికను పూర్తిగా మార్చివేయడం కోసం విదేశీ ఆర్యవర్తన బ్రహ్మశక్తులైనటువంటి భరత తెగ, పీష్వా తెగ, బ్రాహ్మణ సమాజం ఈ దేశానికి జంబుద్వీప దేశం అని పేరు తీసేసి, మన బోర్డు తీసేసి భారతదేశం అని పేరు పెట్టడం జరిగింది. దానికి అనేక కాకన్బుల్ స్టోరీసు చెబుతూ నమ్మించడం కూడా జరుగుతూ ఉంది. అంటే మన స్వదేశీ భూమిపుత్ర సంతతి విదేశీయుల పాలనలో ఉందన్న సంగతి ఇప్పటి వరకు ఈ దేశంలో ఎంతమంది ప్రజలు సమీక్షించగలిగారు, ఎంతమంది ప్రజలు గ్రహించగలిగారు అనేటువంటి అంశాన్ని ఒక్కసారి ప్రతి మనిషి కూడా ఈ దేశంలో బ్రతుకుతున్న నూట నలభై కోట్ల జనం ప్రతి ఒక్కరూ ఆత్మవిమర్శ చేసుకుంటే PK రచ్చబండ వన్ నాట్ వన్ సమీక్షలో మాట్లాడినటువంటి ప్రతి మాట కూడా గుండెలు అదిరే సమస్యలు కనబరచడం జరుగుతుంది. కాబట్టి ఈ దేశ మూలవాసులు, జంబుద్వీప మూలవాసులు, వారి యొక్క సమాజం ప్రజాకూటమి సమాజం, జంబుద్వీప మూలవాసి సమాజ్ జాతీయత ద్వారా ప్రజాకూటమి నిర్మాణం. ఆ ప్రజాకూటమిలో స్వదేశీ మూలవాసి భూమిపుత్ర బ్రిలియంట్ కమ్యూనిటీస్ యొక్క సామాజిక మేధావుల చేత ఏర్పడినదే ప్రజాకూటమి. జై మూలవాసి, జై ప్రజాకూటమి, జై సమతా సిద్ధాంతం వర్ధిల్లాలి.